నీవా నదిలో ఉధృతంగా ప్రవహిస్తున్న నీరు, కొట్టుకుపోయిన రహదారి, అవస్థలు పడుతున్న గ్రామస్తులు. గంగాధర నెల్లూరు మండల కేంద్రంలో కొన్ని రోజుల పాటు కురుస్తున్న భారీ వర్షాలకు శుక్రవారం నీవా నదిలో నీరు భారీగా ప్రవహిస్తోంది. ఈ నీటి ప్రవాహానికి ఎన్ఆర్పేటకు వెళ్లే రహదారి పూర్తిగా కొట్టుకుని పోయింది. దీంతో స్థానికంగా ఉన్న పది గ్రామాలకు రాకపోకల అంతరాయంతో పాటు పాఠశాలకు వెళ్లేందుకు విద్యార్థులు అత్యవసర పరిస్థితులను తీర్చుకోలేక ఇబ్బందులకు గురయ్యారు. నీవా నదిలో నీరు ప్రవహిస్తే ఆ గ్రామాల అవస్థలు వర్ణనాతీతం. సంబంధిత అధికారులు ఇకనైనా గ్రామస్తుల అవస్థలను గుర్తించి వంతెన ఏర్పాటు చేయాలని గ్రామస్తులు విన్నవిస్తున్నారు.